నమస్తే అండి, నేను rajak. జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల కొన్ని వ్యాఖ్యలు చేయడంతో ఏబీ గారు ఏబీవీ గారు ఏబీ వెంకటేశ్వర్లు గారు చాలా గట్టిగానే రియాక్ట్ అయ్యారని చెప్పొచ్చు. మిస్టర్ జగన్ రెడ్డి నోరు అదుపులో పెట్టుకో అని చెప్పేసి గట్టిగా రియాక్ట్ అవ్వడం జరిగింది. ఏపీ చెందిన చెందినటువంటి retired police officer A B Venkateswararao అంటే తెలియని వారు ఉండరు. వైసీపీ ప్రభుత్వ హయాంలో తన ఉద్యోగంకై న్యాయస్థానంలో పోరాటం చేసి చివరికి రిటైర్డ్ అయ్యే రోజు బాధ్యతలు చేపట్టి సాయంత్రం పదవీ విరమణ పొందిన అధికారిగా ఏబి వెంకటేశ్వరరావు గారు సంచలనం సృష్టించారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే తనను కక్షపూరితంగా వేధించిందన్నది ఏబి వెంకటేశ్వరరావు గారి ఆరోపణ. అయితే నాటి వైసీపీ ప్రభుత్వంపైనే ధిక్కార స్వరం వినిపించి చివరకు న్యాయస్థానం ద్వారా ఉద్యోగ బాధ్యతలు చేపట్టి అదే రోజు ఏబి వెంకటేశ్వరరావు గారు పదవీ విరమణ పొందడం అయితే జరిగింది. తాజాగా రిటైర్డ్ పోలీస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు గారిని ఉద్దేశించి మాజీ సీఎం జగన్ గారు కీలక వ్యాఖ్యలు చేశారు. ఇటీవల నిర్వహించినటువంటి మీడియా సమావేశంలో జగన్ గారు మాట్లాడుతూ సీఎం chandrababu గారు కక్షపూరితంగా వ్యవహరిస్తూ వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులను అరెస్టు చేసేలా పోస్ట్ పోలీస్ శాఖను ప్రయోగిస్తున్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ అరెస్టులపై సీఎం chandrababu కు సలహాలు ఇచ్చేందుకు ముగ్గురు రిటైర్డ్ ఐపీఎస్ అధికారులు నిరంతరం సీఎం సచివాలయంలో తిష్టవేసి ఉంటున్నారని ఆరోపించారు. అలాగే ఏబి వెంకటేశ్వరరావు గారు, ఆర్పి ఠాకూర్ గారు, యోగానంద్ గారి పేర్లను ఉచ్చరించి ఏకవచనంతో జగన్ సంబోధించడం జరిగింది. ఈ ముగ్గురు రిటైర్డ్ అధికారులు అన్ని జిల్లాలలో వైసీపీ నేతల చిట్టాను ఇంటెలిజెన్స్ విభాగం ద్వారా తెప్పించుకొని పక్కా ప్రణాళికలతో అరెస్టుల పర్వం సాగిస్తున్నారనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆరోపణ. జగన్ చేసినటువంటి ఆరోపణలపై రిటైర్డ్ పోలీస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు గారు స్పందించారు. తన ట్విట్టర్ ఖాతా ద్వారా మిస్టర్ జగన్ రెడ్డి నోరు అదుపులో పెట్టుకో, మాట సరిచేసుకో, భాష సరిచేసుకో అంటూ కౌంటర్ ఇచ్చారు. ఒకసారి ప్రజలు విశ్వాసం కోల్పోయినా, ఒకసారి నోరు జారినా తిరిగి వాటిని ఎన్నటికీ పొందలేరని, ఇలా కుసంస్కారంతో నేను మాట్లాడనంటూ, అలాగే తెర వెనుక బాగోతాలు నడుపును అంటూ రిప్లై ఇచ్చారు. అలాగే నేనేంటో తల వంచని నైజం ఏంటో గడిచిన ఐదేళ్లలో నువ్వే చూసావు, బీ కేర్ఫుల్ అంటూ ఆయన హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఏబి వెంకటేశ్వరరావు గారు ఇచ్చినటువంటి హెచ్చరికలపై మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ పార్టీ కానీ ఏ విధంగా స్పందిస్తుందో చూడాలా.